క్లారిటీ వస్తుందా?
వస్తుంది. లైట్ అయితే
మళ్ళీ ఏమైనా మిస్టేక్ చేస్తావా?
ఇందాకలో ఏమైందంటే ఫ్రెండ్స్, ఇక కొంచెం డిస్టర్బెన్స్ అయింది.
ఫస్ట్ video క్లారిటీ ఉందా కామెంట్ అయితే చేయండి.
ఇందాకలో కొంచెం డిస్టర్బెన్స్ అయింది ఫ్రెండ్స్, అందుకని ఇక నేను మళ్ళీ video అంతగానం తీసినాం, పదహారు నిమిషాల video తీసినాము. మళ్ళీ అది సైడ్ చేసేసి మళ్ళీ ఇది రెండో టేక్ అనమాట తీసుడు.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే హాయ్ అండి.
హాయ్ అండి అందరికీ.
అందరైతే ఎలా ఉన్నారు? బాగున్నారు కదా ఫ్రెండ్స్? వీడియోలు అయితే సరిగ్గా రావట్లేవు, కాకపోతే పెట్టిన ఒక్క వీడియోకే మళ్ళీ ఎట్లా అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ video మొత్తం చూడండి అనేసి అడుగుతూ ఉంటారు. అట్లా అడిగినందుకు మీకు కొంచెం కోపం రావచ్చు, ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్గా వీడియోలే పెట్టరు, మళ్ళీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇవన్నీ అయితే అడుగుతూ ఉంటారు, ఏంటి వీళ్ళు అని అనిపించవచ్చు. మా కొంచెం పరిస్థితుల ప్రభావం అలా ఉందన్నమాట, కొంచెం అందుకే రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతాను, ఎవరైతే ఏమనుకోకండి. ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడున్నాము అంటే బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈ కొద్ది గొప్ప లొకేషన్ చూసాను, కొంతమందికి అర్థం అవ్వచ్చు, అర్థమైన వాళ్ళు కామెంట్ అయితే చేయండి. అర్థం వా కాని వాళ్ళ కోసం అయితే పర్టికులర్గా నెక్స్ట్ video అయితే వస్తుంది, మొత్తం హోమ్ టూర్ video వస్తుంది. హోమ్ టూర్ అనగానే అర్థమైపోయి ఉంటుంది. మా సొంత ఊరికి అయితే వచ్చేసామన్నమాట. అంటే వచ్చేసామంటే మొత్తం మాకున్న సామాను లగేజ్ అంతా పట్టుకొని అయితే మా ఇంటికి, మా సొంత ఇంటికి అయితే వచ్చేసాం.
అదే అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ ఉంటున్నారు ఏంటి సరిత, మీరు ఏ విషయాలు చెప్పట్లేదు, అన్ని దాస్తున్నారు, ఇంతకు ముందేమో అన్ని షేర్ చేసుకున్నారు మాతోటి, ఇప్పుడు ఈ కొద్ది రోజుల్లో ఎందుకు ఇంత అన్ని దాస్తున్నారు అనేసి చాలా మంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. చాలా కామెంట్లు కూడా వస్తున్నాయి. నేను వాటికి అన్నింటికి ఒక video రూపంలో అయితే తీసి video చేద్దాము, దానికంటూ ఒక టైం రావాలి అని ఈ టైం కొరకు ఎదురు చూసిన ఫ్రెండ్స్ నేను.
వాస్తవానికి నిజంగా మణుగూరులో ఉన్న రోజులు రెగ్యులర్గా ఎంత మంచిగా వీడియోస్ తీసామో అది మీకు తెలుసు. మీరు చేసే సపోర్ట్ వల్ల, మేము చేసే కృషి వల్ల అసలు ఎన్ని రోజుకు నాలుగు వీడియోలు అప్లోడ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. రెండు ఛానళ్ళల్లో, ఈ ఈ ఛానల్లో రెండు, ఆ ఛానల్లో రెండు అప్లోడ్ చేసుకున్న రోజులు ఉన్నాయి.
అవును,
నేను అటు డ్యూటీ చేసుకుంటూ వచ్చి వీడియోలు తీసుకుంటూ, నేను లేనప్పుడు తన వంతు ప్రయత్నంగా తను తనకు తోచిన video తను తీసుకొని పెట్టడం, నేను రాగానే video ఎడిట్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం, అప్పుడే కొంచెం బాగుండే. వాస్తవానికి ఇప్పుడు ప్రజెంట్ మీరు నిన్నటి వరకు చూసిన వీడియోలలో కనిపించిన రూమ్ కంటే మణుగూరులో ఉన్న ఆ రూమే కొంచెం మాకు మనస్ఫూర్తిగా, మనసుకు హాయిగా, మంచిగా, సంతోషంగా అనిపించింది.
ఆ రూమ్ ప్రశాంతంగా అదేందో తెలియదు ఫ్రెండ్స్.
అదొక గడ్డి వాతావరణం, ఒక పల్లెటూరులో ఉన్న విధంగా ఎలా ఉందో అలా ఉంది. చాలా సంతోషం అనిపించింది. ఈ రూమ్లోకి వచ్చిన దగ్గర నుంచే మాకు అసలు ఏమాత్రం కూడా మంచిగా అనిపించలేదు. చాలామంది అన్నారు, ఇన్ని రోజులు అట్లాంటి రూమ్లో ఉండి చాలా కష్టపడ్డారు, ఇప్పుడైనా కొంచెం మంచి రూమ్లోకి వచ్చారు, పర్లేదు బాగుంది అంటే చూడ్డానికి రూమ్ బాగుంది, కాకపోతే మాకు సాటిస్ఫాక్షన్ లేదు, కొంచెం మంచిగా అనిపించట్లేదు.
సాటిస్ఫాక్షన్ లేదు ఫ్రెండ్స్,
పిల్లలు కూడా బ్యాగులు వేసుకొని ఎక్కుడు దిగుడు, సంథింగ్ ఇంట్లోకి ఏదైనా సరుకులు తెచ్చుకోవాలన్నా మెట్లు ఎక్కుడు దిగుడు చాలా ఇబ్బంది అయిపోతుంది.
ప్రాబ్లం అవుతుంది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే పార్కింగ్ ఒకటి పర్టికులర్గా లేదు. నా బైక్ అయినా సరే సంథింగ్ ఇంకో వేరే ఏదైనా వెహికల్ పెట్టుకోవడానికైనా కూడా కొంచెం అనుకూలంగా లేదు. అన్ని విధాలుగా కొంచెం ఇబ్బంది అనిపించి అదైతే ఇక ఖాళీ చేసేసాము. వీడికి వచ్చి కూడా
ఈడికంటే ఏడికి, మా ఇంటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్, సొంత ఇంటికి.
చెప్పినా నేను ఇందాకలే మా సొంత ఇంటికి వచ్చేసాము అని, హోమ్ టూర్ కూడా చేస్తామని కూడా చెప్పాను.
అవునా, నేనే
నువ్వు వినలే, నువ్వు వేరే ఆలోచనలు ఏదో ఉన్నావు. ఇందాకలు కూడా అట్నే, ఇందాకల వీడియోలు కూడా ఇట్నే డిస్టర్బ్ చేసుకుంటూ ఉంది. అందుకొరకు పదహారు నిమిషాల video తీసి అదంతా ఇక వేస్ట్ అయిపోయింది. మళ్ళీ చేస్తున్నాం. ఫస్ట్ video తీసిన ఫ్లోలో మళ్ళీ రావాలంటే రాదు ఫ్రెండ్స్, ఎవరైనా కానీ. ఛానల్ ఆల్రెడీ ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళకి తెలిసి ఉంటుంది బాధ ఏందనేది.
సరే ఫ్రెండ్స్, ఆ నుంచి అయితే ఖాళీ చేసి అయితే ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సామాన్లు మొత్తం అయితే షిఫ్ట్ చేసుకున్నాం అనమాట. ఎందుకు ఏంటిది, ఎందుకు షిఫ్ట్ చేసిర్రు, మీ మురళి గారు ఏం జాబ్ చేస్తున్నారని చాలా మంది అడుగుతున్నారు. అన్నింటికి వీడియోస్ ఈ వీడియోలో అయితే వివరాలు అన్నీ అందిద్దాము అనేసి అయితే ఈ video తీస్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? అన్ని వివరాలు చెప్పే ముందు అయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
ఎప్పటి నుంచి అడుగుతున్నారు, మేము మణుగూరులో Room ఖాళీ చేసిన దగ్గర నుంచి అడుగుతున్నారు, ఏంటి మీరు మణుగూరు నుంచి ఖాళీ చేసి వేరే కాడికి పోవడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు, మీరు అక్కడే బాగుండేది కదా, అక్కడే వీడియోలు మంచిగా తీసేది కదా అని అంటే
ఫస్ట్ అక్కడ చెప్పాలి, అక్కడ విషయం చెప్పాలి, అసలు ఎందుకు కాల్ చేశారు, ఫస్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఓకేనా?
ఒకందుకు మంచి ఉన్నది, ఇంకోటి చెడు ఉన్నది అక్కడి నుంచి ఖాళీ చేయడానికి. ఇక అన్నీ మాకు అలా ఉన్నాయన్నమాట, అందుకొరకు అక్కడి నుంచి ఖాళీ చేయాల్సి వచ్చింది. మళ్ళీ నేను అక్కడ మైనింగ్లో చేస్తున్న రోజులు కొంచెం నాకు హెల్త్ ఇష్యూ కూడా ఉండే. హెల్త్ ఇష్యూ వల్ల నేను డ్యూటీ మానేయడం, కొద్ది రోజులు ఇంటి దగ్గరే ఉండడం, కొంచెం ఇక మంచిగా అనిపించలేదు అన్నమాట. ఇంకా నాకు
టైమింగ్స్ కూడా పడట్లేదు ఫ్రెండ్స్. మూడు సంవత్సరాలు అంటే అలా ఉన్నాము అదే మన ఊర్లో అయితే. ఆ ఉన్న రోజులైనా కూడా ఇక మూడు సంవత్సరాలకే ఎఫెక్ట్ చూపెట్టింది కంపల్సరీ. అది మీకు అదేంది ఖమ్మం పోయినప్పుడు ఒకసారి నేను వీడియోస్ తీసాను కదా, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా ఆయనకి అనేసి, అవి ఇంకా తీపియలే ఫ్రెండ్స్, అలాగే ఉన్నాయన్నమాట. కాకపోతే అక్కడ డ్యూటీ ఎప్పుడైతే బంద్ చేసినామో అప్పటి నుంచి అయితే కొంచెం పర్లేదు, బాగుంటుంది.
తగ్గిపోయింది, పర్టికులర్గా నొప్పి అయితే తగ్గిపోయింది.
నొప్పి తగ్గింది, కానీ అవి అలాగే ఉన్నాయి. నొప్పి వచ్చినప్పుడు అయితే కొంచెం ప్రాబ్లం పడాలి, కానీ ఇప్పుడైతే ఓకే ఫ్రెండ్స్. కానీ అందుకే అక్కడ నుంచి అయితే ఇక అందుకే వచ్చేసాం ఫ్రెండ్స్, షిఫ్ట్ షిఫ్ట్ అయ్యామన్నమాట.
అంటే ఆ డ్యూటీ చేయడం వల్ల హెల్త్ ఇష్యూ వస్తున్నప్పుడు ఇంకా ఆ డ్యూటీ చేయడం ఎందుకు అన్నట్టుగా అనిపించింది. దానికి సంబంధించి video కూడా చేసి పెడితే మీరు కూడా కొంతమంది చాలామంది కూడా అన్నారు, అంత ఇబ్బందిగా ఉండేటట్టయితే అది ఎందుకు చేయడం, దానికి బదులు వేరే సోర్స్ ఇంకేమన్నా వెతుక్కోండి అని అంటే ఆ విధంగా ఆలోచించుకొని మరి ఇక వర్క్ లేనప్పుడు ఇక్కడ ఎందుకు ఉండడం అని చెప్పేసి మళ్ళీ అందులో పిల్లల స్కూళ్ళు కూడా స్టార్ట్ అవ్వచ్చినాయి అప్పటికి మళ్ళీ ఇది ఇప్పుడు ఈ ఇయర్. అందుకొరకే వాళ్ళ స్కూల్ ప్లేస్ నేను ఏదైనా పని చూసుకోవచ్చు అని చెప్పేసి అక్కడి నుంచి ఖాళీ చేసుకొని వచ్చి ఇప్పుడు మీరు నిన్నటి వరకు చూసిన రూము ఆ ఏరియాలో అయితే ఉన్నామన్నమాట.
ఆ రూమ్
అక్కడ ఉన్నాము, పిల్లల చదువు గురించి ఆలోచించి అక్కడ ఉన్నాము. కాకపోతే పిల్లల చదువు ఓకే, కాకపోతే మేము ఉండే ఏదైతే ఉందో మా చుట్టూ వాతావరణం అనుకూలంగా లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది.
కొంచెం ఇబ్బందిగా ఉంది.
అందుకొరకే అక్కడ ఫైవ్ సిక్స్ మంత్స్ ఉన్నాము, సిక్స్ మంత్స్ ఉన్నాము.
సిక్స్ మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్ ఆడికొచ్చి కూడా.
అయినా అప్పటికి కష్ట కష్టంగా ఉన్నాం. వాళ్ళ చదువు మేబీ అసలు మెయిన్గా వాళ్ళ చదువు గురించి ఆలోచించే ఉన్నాము. ఇకపై అయినా ఉందామని డిసైడ్ అయినాం, ఎందుకనంటే ఇక వాళ్ళ చదువు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి అనుకున్నాం. కానీ ఎన్ని రోజులు ఇలా, ఎన్ని రోజులు పిల్లలు పుట్టక ముందు నుంచి కిరాయి రూములలోనే ఉంటున్నాం. మా
ఇప్పటికీ పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్ కిరాయి రూమ్లలో ఉండబట్టి ఉండబట్టి. ఎందుకంటే ఎందుకు ఉండవలసి వస్తుంది, వెళ్ళొచ్చుగా, ఇంటి దగ్గరే ఉండొచ్చుగా అనిపించచ్చు. కాకపోతే ఇంతకుముందు అయితే మాకు ఇల్లు అనేది కరెక్ట్ లేదు ఫ్రెండ్స్. అందువల్ల మేము ఇక కిరాయి రూములలోనే, మళ్ళీ అందులో ఇక్కడ బ్రతుకుదెరువు అంటూ కరెక్ట్ ఏమీ ఉండదన్నమాట. మా ఆయనకి కార్ డ్రైవింగ్, ఇక డ్రైవింగ్ ఫీల్డ్ మీకు తెలియదు ఏం లేదు. ఇక్కడ డ్రైవింగ్ ఫీల్డ్ అంటే ఇంకేమి ఉండదు ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇక ఇదంతా అడవి ప్రాంతము, పల్లెటూరు వాతావరణం, ఇక మీకు తెలియదు ఏం లేదు కదా. సిటీలో అయితే ఇక మనకు అన్ని పనులు దొరుకుతాయి అన్నట్టుగా ఆలోచించుకొని ఇక పిల్లల పుట్టక ముందు నుంచి మేమిద్దరము ఎలా అయితే వెళ్ళినామో ఇప్పుడు పిల్లల్ని నలుగురం అయినాక ఇప్పుడు మళ్ళీ ఇల్లు చేరుకున్నాం ఫ్రెండ్స్. అంటే సామాన్లతోటి అప్పుడెప్పుడు వెళ్ళినాము, మళ్ళీ ఇప్పుడు సామాన్లతోటి షిఫ్ట్ అయినాం. అది కూడా పిల్లలు మా తైరు ఇప్పుడు మమ్మీ మనం ఎప్పుడు కిరాయి రూములలోనే ఉండాలా, మనకంటూ ఒక ఇల్లు లేదా, మనం మా ఇంటి మన ఇంటి దగ్గర ఉండొచ్చు కదా అని వాళ్ళ నోటితో మనం అనిపించుకున్నాడు కంటే ముందే వస్తే బాగుంటుంది అన్నట్టుగా ఆలోచించుకొని అయితే ఇప్పుడు కొంచెం ఎంతో అంత ఉన్నంతలో అయితే
అంటే కొంతమందికి అనిపించవచ్చు, మీరు ఇక్కడ కట్టుకున్న ఇల్లే అదేదో సిటీలో ప్లాన్ చేసుకోవచ్చు కదా అని. అంటే సిటీలో అవసరం లేదండి నాకు, నాకు అసలే అవసరం లేదు. పల్లెటూరులో ఉన్నంత అది ఎక్కడ కూడా ఉండదు.
ఎక్కడ
బతుకుదెరువు కొరకు సిటీకి వెళ్ళి బతికాము అంతే చాలు. అక్కడ ఏదో కష్టం ఏదో ఒకటి చేసుకొని ఒక రూపాయి సంపాదించుకొని దేవుని దయ వల్లనో, కొంతమంది సపోర్ట్ వల్ల, కొంతమంది ఆశీస్సుల వల్ల ఇగో ఈ ఇల్లు అయితే ఇలా నిలబెట్టుకున్నాము. నేను ఇక్కడే కట్టుకోవాలనుకున్నాను, ఇక్కడే కట్టుకున్నాను. ఎందుకనంటే ఇద్దరు ఆడపిల్లలు చాలు,
రేకులు ఇల్లే ఫ్రెండ్స్ ఉన్నంతలో
ఉన్నంతలో రేకులు ఇల్లు అయినా కట్టుకొని సంతోషంగా ఉన్నాము. ఎవరో గొప్పలకు పోయినట్టుగా, ఎవరో ఏదో హెచ్చులకు పోయినట్టుగా, అచ్చ తెలుగులో చెప్పాలంటే స్టైల్కి పోయి అప్పుల పాలు అయ్యి అప్పులు తెచ్చి బిల్డింగులు కట్టొచ్చు, స్లాపులు పోసి మంచి మంచి ఇంటి చుట్టూ పారిగోడలు కట్టి బిల్డింగులు కట్టొచ్చు.
కావద్దు.
కాకపోతే అప్పులు అవుతాయి, అప్పుల తర్వాత ఎవరు తీర్చాలి, మళ్ళీ మనమే కదా. ఎందుకంత ఉన్నంత దాంట్లోనే సర్దుకోవచ్చు కదా. నేను నేనున్న రోజులు మనుగుల్లోనైనా కానీ ఇల్లెందులో కానీ చూసాను, మంచి మంచి వాళ్ళే మంచి మామూలు ఇండ్లల్లో రేకులల్లో ఇండ్లల్లో ఉండి ఒక రూపాయి సంపాదించుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మనుషులు కదా, వాళ్ళు బతికిన వాళ్ళు కదా, నాకంటే పెద్దవాళ్ళు వాళ్ళు. అట్లాంటి వాళ్ళే ఉండంగా లేనిది మనం ఎంత అవసరమా మనకు పెద్ద పెద్ద బిల్డింగ్లు అనిపించింది. మళ్ళీ అందులో నాకు ఇద్దరు ఆడపిల్లలే చాలు నాకు. అట్లాంటిది అదే అనిపించి ఉన్నంతలోనైనా దీన్ని ఇట్లా సెట్ చేసుకున్నాను. అవి ఆ ఇల్లు ఎలా ఉంది ఏందనేది అయితే మాకు నెక్స్ట్ హోమ్ టూర్ వీడియోలో అయితే కంపల్సరీ చూడండి.
అప్పుడెప్పుడో తీసినాం కదా ఫ్రెండ్స్, మళ్ళీ వన్ ఇయర్ బ్యాక్ తర్వాత మళ్ళీ అయితే ఇల్లు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వచ్చేదైతే హోమ్ టూరే. ఈ ఈ ఈ video తీయడానికి కారణం ఏంటంటే అన్ని విషయాలు మీకు ముందు చెప్పాలా, చెప్పకపోతే డైరెక్ట్ ఏం సార్ హోమ్ టూర్ వీడియోతో వచ్చేసినాం అని మీరు అనకముందే నేను అన్ని విషయాలు చెప్పినాకనే హోమ్ టూర్ video తీద్దామని మా ఆయనతో అన్నా ఫ్రెండ్స్. అందుకే ఈ video అయితే తీస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకటి, మా ఆయన ఏం జాబ్ చేస్తున్నారు అనేసి అడుగుతున్నారు. ఇక మా ఆయన చేసేది ఏంటి ఫ్రెండ్స్, కార్ డ్రైవింగ్ డ్యూటీగా. అక్కడంటే మైనింగ్లో అంటే డంపర్ ఆపరేటర్గా చేసిండు. ఇప్పుడైతే ఇక మన కార్ డ్రైవింగ్లో ఇక ఇంకేం ఉండవు ఫ్రెండ్స్, కార్ డ్రైవింగ్కి సంబంధించి ఇంకేం జాబ్ అయితే మా ఆయన ఇక బయటికి అయితే ఏం చేయలేదు.
అదే అదే డ్యూటీ, అదే డంపర్ ఆపరేటింగ్ డ్యూటీ నాకు ఇక్కడ దగ్గరలో ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో కూడా ఉంది.
ఇక్కడ ఉండే
నేను మొన్న పోయిన ఇంటర్వ్యూకి వెళ్ళి అటెండ్ అయ్యి మాట్లాడుకొని చూసుకొని కూడా వచ్చాను. కాకపోతే అది కూడా నాకు అనుకూలంగా లేదు. వాళ్ళు పెట్టే రూల్స్ ఎలా ఉన్నాయి అని అంటే ఇక కొంచెం నాకు మంచిగా అనిపించలేదు అన్నమాట.
సెట్ అవ్వలే.
శాలరీ కూడా తక్కువ.
అందుకనే ఇక
మళ్ళీ సేమ్ షిఫ్ట్లు అన్నమాట, same night first second same అట్నే ఉన్నాయి. చేసుకుందాంలే ఏదో ఒకటి ఇంటి దగ్గరే కదా, శాలరీ తక్కువైనా కూడా చేసుకుందాంలే అనుకున్నాలే. కానీ కొత్త కొత్త రూల్స్ పెడుతున్నారు వాళ్ళు. ఇక నాకు అది మంచిగా అనిపించక నా ఓన్గా చేతనైంది నేను ఏదో చేసుకుంటా అనేది గట్టిగా డిసైడ్ అయిపోయినా. మళ్ళీ అందులోటి ఇప్పుడు ఈ video ఇట్లా తీయడానికి కారణం ఏంటనంటే, అమ్మాయి ఫస్ట్ మీరు ఇంత ఆప్షన్ ఉన్నది చేసుకొని బతకడానికి, ఇంతమంది మీకు సపోర్ట్ చేస్తున్నారు, ఒక తెలివితోటి ఒక ఛానల్ అంటూ క్రియేట్ చేసుకున్నారు, ఏదో చేస్తున్నారు, దాన్ని రన్ చేసుకోకుండా ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మీరు? ఇప్పుడు సొంత ఇంటికి వచ్చాం, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తా. అప్పుడప్పుడు అంటే మీ దగ్గరకు వచ్చి వీడియోలు అట్లా కనపడేది. ఇప్పుడు మన ఇంటికి మనం అందరం ఒక్క చోట ఉన్నాం కదా, వీడియోలు తీసుకుంటే పెట్టుకుంటుంటే కొంచెం బాగుంటుంది కదా ఆప్షన్ అని చెప్పేసి అమ్మ కూడా అన్నది.
ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం కదా అన్నట్టుగా.
అందుకొరకు ఇప్పుడు ఈ video తీయడానికి కారణం. ఈ video పెట్టిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అమ్మ కూడా హోమ్ టూర్లో కనిపిస్తుంది అన్నమాట.
అదే అడుగుతున్నారు ఫ్రెండ్స్, అత్తమ్మ కనిపించట్లేదు, రావట్లేదా మీ దగ్గరికి, ఎలా ఉంది ఏంటిది అనేది చాలా మంది అడిగారు ఫ్రెండ్స్.
ఇంకా
అత్తమ్మ అయితే బాగానే ఉందన్నమాట. ఇక మొన్నటి దాకా అయితే లేదు అత్తమ్మ కూడా ఇంటి దగ్గర, ఇక హైదరాబాద్లో ఏదో ఒక వర్క్ చేసుకుందాం అన్నట్టుగా హైదరాబాద్ వెళ్ళింది. ఇంటికాడైతే ఎవరం లేము ఫ్రెండ్స్.
ఇల్లు చేపించి వదిలేసాము.
ఇక
ఇక మేమేమో అటు ఉండడం, అమ్మేమో ఒక్కతే ఇంత పెద్ద ఇంట్లో అమ్మ ఉండలేక అమ్మ అమ్మ ఇబ్బంది పడి మళ్ళీ ఇక్కడ వర్క్ కూడా ఏం దొరకదు ఎక్కువ, ఎట్లా ఏందనేది ఆలోచించి సరే ఏదో చేతనైనప్పుడు ఏదో ఒక పని చేసుకోవాలి కదా అని చెప్పేసి అమ్మ కూడా బయటికి వెళ్ళిపోవడం, ఇదంతా మంచిగా అనిపించలే. ఇల్లు లేని వాళ్ళు కనుక ఏదో దేశాలు పట్టుకొని తిరిగినట్టుగా ఇదంతా ఏంది, మనకంటూ ఒక ఇల్లు కష్టమో నష్టం ఏదో ఒకటి చేసుకొని ఇల్లు అని నిలబెట్టుకున్నాం కదా అని చెప్పేసి ఇక అందరం అయితే అటు నుంచి అమ్మ వచ్చేసింది, తర్వాత మేము వచ్చేసాము అన్నమాట.
మాకు మొదటి నుంచి అంతే ఫ్రెండ్స్. ఏంటంటే మా ఆయనకైనా నాకైనా మా ఆయనకైనా నాకైనా మొదటి నుంచి ఒకటి ఉండే ఫ్రెండ్స్, మనకంటూ ఒక ఇల్లు, మనం మన చేపించుకున్నట్టుగా మనకంటూ ఒక ఇల్లు ఉండాలి అనేది మా ఇద్దరి గోల్ ఫ్రెండ్స్ ఇక. కానీ అదైతే కొంచెం ఎంతో అందు ఇప్పటికీ ఉన్నంతలో అయితే సక్సెస్ అయింది ఫ్రెండ్స్ ఆ ఒక్క కోరిక అయితే. ఎందుకంటే ఫ్రెండ్స్ ఏదో ఒక ప్లేస్లో ఏ మారుమూల ప్రాంతంలోనైనా ఒక ఇల్లు అంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఎవరికైనా కూడా ఇల్లు ఉంటే అది ఎంత దూరమైనా మళ్ళీ ఆ ఇంటికి రావచ్చు, ఆ గూడుకు చేరుకోవచ్చు, అట్లా ఉంటుంది. మళ్ళీ పిల్లల చదువు ఒకటి ఫ్రెండ్స్, పిల్లల చదువు మధ్యలో డిస్టర్బ్ అయింది కదా అనుకోవచ్చు, డిస్టర్బ్ అయింది ఫ్రెండ్స్, కాకపోతే తప్పలేదు. కానీ పిల్లలకి ఎగ్జామ్స్కి సంబంధించి ఎగ్జామ్స్ టైంలో అయితే వెళ్ళి రాసేటట్టుగా ప్రిన్సిపల్ సార్ తోటి అయితే మాట్లాడుకొని పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసినాం అనమాట. అప్పటికి ఉందామని ట్రై చేసినా నేను, కానీ ఉండలేకపోయినా ఫ్రెండ్స్, ఇక నా వల్ల కాలే.
ఆ రూమ్ కాకపోతే ఇంకో రూమ్ అన్నా చూద్దామని ప్లాన్ చేసాము, ట్రై చేసాము.
ట్రై చేసినాం.
కానీ ఏంది అప్పటికి కూడా కిరాయేనా అంటే పిల్లలు పుట్టక ముందు నుంచి కొ పెళ్ళైన కొత్త నుంచి రూమ్ కిరాయిలు పట్టుకుంటే ఇప్పటికి స్టిల్ ఇప్పటి వరకు కూడా కిరాయిలు కిరాయిలు.
ఏంటి ఫ్రెండ్స్
మళ్ళీ ఆలోచన కూడా ఈ రూమ్ కాకపోతే ఇంకో రూమ్ కిరాయి తీసుకుందాం అన్న ఆలోచన వస్తుంది. కానీ మనకంటూ ఒక ఇల్లు ఉన్నది, అదేదో వచ్చిన రూపాయి దాంట్లోనే తిని హ్యాపీగా ఉండొచ్చు కదా, ఇంటికి వెళ్దామన్న అయితే ఆలోచన రావట్లేదు.
ఏడెనిమిది వేలు.
మాకు సంబంధించిన సరే ఎవరైనా కానీ చెప్పట్లేదు, ఏంట్రా పిల్లలు ఉన్నారు, పిల్లలు పెరుగుతున్నారు, ఇంటికి వెళ్ళైనా ఇంటి దగ్గర ఉండైనా చేసుకో అని చెప్పేవాళ్ళు కూడా ఎవరైతే లేరు పర్టికులర్గా.
ఏదో మాకు ఆ దేవుడు కల్పించిన ఆలోచన, ఏదో మీ అందరి సపోర్టు ఏదో అనుకుంటాం. ఇక మా ఇంటికైతే వచ్చేసాము.
ఇంకా సామాన్లు కూడా అంటే వన్ వీక్ అవుతుంది ఫ్రెండ్స్ ఇంటికి వచ్చి కూడా.
ఇక
సామాన్లు కూడా ఇగో నిన్నటి దాకా అయితే చదువుకుంటూనే ఉన్నా, ఎక్కడి అక్కడైతే ఫిక్స్ చేసేసిన ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే హోమ్ టూర్లో యాడ యాడ ఫిక్స్డ్గా ఉండాలి, చూపించాలి మీకు అనేసి ఇక మా ఆయనతోటి ఇక నేను అదే చెప్పేసి ఏడి ఆడ చదిరేసిన నిన్నటి వరకు. ఇవాళనే కొద్దిగా అట్లా రిలీఫ్గా ఉన్నా ఫ్రెండ్స్. ఇక ఓకేనా, మంచిగా అయితే ఉంటుంది, చూ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకేంటి
ప్రజెంట్ జనరేషన్ బట్టి నాకు అనిపించిన ఆలోచన ఏంటంటే, ఇంతకుముందు సరే ఏదో ఇంటి దగ్గరే ఉండి చేసుకొని బతకాలనేది ఏం లేదు, బయటికి వెళ్ళి ఒక రూపాయి సంపాదించుకోవాలి అట్లా అన్న ఆలోచన ఉండే. కానీ రోజులు చూడకపోతే ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. ఉన్న రోజులైనా కొంచెం హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంటికి వచ్చాము. ఇక్కడ ఉండే ఏ పని ఏం చేసుకొని బతుకుతాము. కొంతమంది ఎటకారస్తులు ఉండొచ్చు, వాళ్ళకి ఏందనంటే అంటే వాళ్ళ గురించి నేను మాట్లాడితే మా ఆవిడ వద్దంటదిలే, కానీ కంపల్సరీ అయితే మాట్లాడాలి. అంటే ఎన్ని రోజులు బయట ఉండి పొడిచిందిలే, కానీ ఇప్పుడు ఇంటికి వచ్చిండటమ్మా, ఇక ఇంటికి వచ్చి మొత్తం ఇక పడేస్తాడు, మోపులు కడతాడు అని చెప్పేసి కొంచెం ఎటకారస్తులు వాళ్ళ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎవడేమనుకున్నా ఎవరేమనుకున్నా నాకు ఉరిగిపోయేది ఏం లేదన్నమాట. ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో నాకంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ వాళ్ళ దాచిపెట్టుకుంటారు అన్నమాట. వాళ్ళ అట్లా దాచిపెట్టుకొని పక్కన వాళ్ళ దాంట్లో ఏలు పెట్టి గెలుపుతూ ఉంటారు, కొంచెం ఆ విధంగా ఉంటారు. సరే ఎవరు ఏమనుకోకండి, నేను ఇలా మాట్లాడితే మాత్రం కొంతమంది గురించే చెప్తాను నేను. వాళ్ళకు కొంచెం ఆనందం ఎక్కువ అన్నమాట. వాళ్ళ బతికేదో వాళ్ళు చూసుకోకుండా వేరేటోళ్ళ దాంట్లో కొంచెం హీనంగా అయింది, ఎటకరంగా మాట్లాడుకుంటా కించపరిచినట్టు మాట్లాడుకుంటూ ఉండడం వాళ్ళకి అలవాటు. ఎందుకంటే మేము ఎవరిని అంటానికి పోము, ఎవరిని మేము అనము, మాకు అలవాట్లేదు అట్లా.
ఎవరిని అన అన
కానీ మమ్మల్ని అంటానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళ బతుకు అంతే. పైన దేవుడే ఉన్నాడు, పక్కన జ మనుషులు జనాలే ఉన్నారు. ఎవరు ఎట్లా ఏంది, వాళ్ళ బుద్ధి ఏంది, వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళ జరగాల్సింది వాళ్ళ జరుగుతూనే ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు సిటీలో అంటే ఇక నేను కిచెన్కి సంబంధించి ఇక అవే వీడియోస్ చూపెడుతూ ఉండేదాన్ని కదా. ఎప్పుడో ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు మూడు రోజులు అలా ఉండి ఇవి ఇక్కడ వీడియోస్ చూపెట్టేదాన్ని. అది మళ్ళీ ఏంటంటే యూట్యూబ్కి సంబంధించి నాకంటూ ఒక యూట్యూబ్ ఉంది కదా, మళ్ళీ ఏంటంటే కిచెన్కి తెలవాలా గ్యాస్కి తెలవాలా, సరిత ఆ రూమ్ని ఆ రూమ్ని ఎన్నిసార్లు తీస్తావు సరిత వీడియోస్ అని చాలామంది అన్నారు ఫ్రెండ్స్.
చాలామంది అన్నారు, చాలామంది కామెంట్ పెట్టారు.
అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలే.
మాకు కూడా ఇబ్బంది అనిపించేది. మీరు వెరైటీగా ఇంకేమైనా ట్రై చేయండి అని అంటూ ఉన్నారు. ట్రై చేస్తానికి ఇంకేముంది, ఆ కిచెన్ ఇల్లు తప్ప ఇంకేముంది అనిపించేది.
ఏం లేదు ఇక నాకు ఆప్షన్ ఏం లేదు. ఇగో ఇప్పుడు ఆ రూమ్లో కూడా నాకు ఆప్షన్ లేదు, గ్యాస్కి తెలవాలా, నాకు ఆ టేబుల్కి తెలవాలా, నాకే తెలవాలా, అంతే. కూరగాయల కట్టింగ్ గ్యాస్ అదే ఫ్రెండ్స్. అందుకని నేను అట్లా కూడా ఆలోచించుకున్నా, నాకంటే ఒక ఛానల్లో రెండు ఉన్నాయి, ఆ రెండిట్లో నేను కంటిన్యూగా వీడియోస్ పెట్టుకోవాలంటే నాకు నా ఇల్లే బెటర్ అని ఆలోచించుకున్నా ఫ్రెండ్స్. అందుకని ఇక్కడ చుట్టుపక్కల మొత్తం ఇదంతా అడవి ప్రాంతం ఫ్రెండ్స్. ఇక ఇక మీకు ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది అయితే నాకు తోచినంతలో ఇటు మొక్కజొన్న చేనులు, మాది ఇల్లు లాస్ట్ ఫ్రెండ్స్. ఇక మీకు తెలియదు ఏం లేదు, అందుకని ఇక అన్నీ చూపెట్టొచ్చు. అత్తమ్మ కూడా ఇక ఏదో ఒకటి అలా ఇలా పచ్చళ్ళు అవో ఇవో నూరుతూ ఉంటుంది, ఇక మీకు తెలుసు కదా. అందుకని అలా అన్నీ రొటీన్గా మనం పల్లెటూరు వ్లాగ్సే ఎక్కువ ఇష్టపడేటట్టుగా ఉన్నారు ఇప్పుడు. అందుకని అన్ని విధాలు ఆలోచించుకొని నా ఇల్లు నాకు కరెక్ట్ అని అనుకొని ఇక్కడికి రావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్ ఉన్నంతలో అయినా కూడా మనకి పచ్చడి వేసుకొని తిన్నా మన ఇంట్లో వెళ్తుంది ఫ్రెండ్స్. అందుకని అక్కడైతే అలా కాదు కదా, మనం పచ్చడి వేసుకొని తిను, ఏం చేసుకొని తిను. నెల వచ్చేసరికి ఆరు ఏడు వేల కిరాయిలు కట్టాలి, ఏడు ఎనిమిది వేల కిరాయిలు. ఆ రెంట్ ఎంతో తెలుసా? చాలామంది అడిగారు రెంట్ ఎనిమిది వేలు ఫ్రెండ్స్ అది రెంటు. కానీ మీరు నమ్ముతారో నమ్మరో కానీ పెట్ట అంటే పెట్టచ్చు అని అనుకుంటారు కొంతమంది, ఎందుకంటే అదంతా అలా ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ మొత్తం అఫీషియల్ వాతావరణం కాబట్టి. అందుకని ఇక మాకు అంత రెంట్ కూడా మేము పెట్టదలుచుకోలేదు ఫ్రెండ్స్. అంత రెంట్ ఇంట్లో అంత స్తోమత అయితే మాకు లేదు ఫ్రెండ్స్. అందుకని ఆలోచించుకొని ఎందుకు ఇల్లు ఉంది కదా, ఎంత అంతలో ఉన్నంతలో కట్టుకున్నాం అనుకొని ఇక్కడికైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ఇక అత్తమ్మతో అయితే నేను తీస్తా.
మెయిన్గా పిల్లలు పెరుగుతున్నారండి, మెయిన్గా పిల్లలు పెరుగుతున్నారు. పిల్లలు పుట్టక ముందు నుంచి కిరాయిలలో ఉండి వాళ్ళకు జ్ఞానం వచ్చి ఏంటి డాడీ మనకంటూ ఒక ఇల్లు లేదా అని అడిగేదాకా తెచ్చుకున్నాడు ఎందుకని ముందస్తుగానే ఆలోచించి మా ఇంటికైతే మేము వచ్చేసామన్నమాట. ఏది ఛార్జింగ్ ఇదే అదే
ఇప్పుడు ఇక్కడే ఇక కూర్చొని అయితే video అయితే తీస్తున్నాము. ఇక నెక్స్ట్ అయితే హోమ్ టూర్ బ్లాగ్ వస్తుంది, మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇప్పటి నుంచి మంచిగా ఉంటాయి వీడియోలు, అమ్మ కనిపిస్తుంది. అక్కడ అంటే మేము కనపడితే నేను లేదా సరిత, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండేది. మణుగూరులో ఉన్నప్పుడు అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని వీడియోలు తీసుకునేది, వాళ్ళు స్కూల్కి వెళ్ళేది, నేను డ్యూటీకి వెళ్ళేది, వచ్చినాక వీడియోలు తీసుకునేది. ఇక్కడ ఇప్పుడు మొన్నటి వరకు మీరు చూసిన రూమ్లో తను ఒక్కతే తను వీడియోలు తీసుకోవాలని అనుకుంటుకుని చాలా ఇబ్బంది పడేది. అట్లా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసినాం మా రూమ్లో, అందుకొరకే రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోయామన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ లెంత్ ఎక్కువ అవుతుంది కదా, బాయ్ మరి.
బాయ్ అండి. సంకన ఫస్ట్ వచ్చినంత.